మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ లో అన్ని జ్యువెలరీపై VA 2 to 12% మాత్రమే. నో మేకింగ్ చార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్. మా నూతన బ్రాంచెస్ అతి త్వరలో జూబ్లీహిల్స్ మరియు వైజాగ్ లో ప్రారంభం.
మేడారం సమ్మక్క సారలమ్మ ఆలయాన్ని అభివృద్ధి చేయడం అరుదైన అవకాశంగా భావిస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తల్లుల ఆశీర్వాదం వల్లే రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, తిరుమల తిరుపతి కుంభమేళా స్థాయిలో మేడారంలో సకల సౌకర్యాలు కల్పిస్తామని సీఎం హామీ ఇచ్చారు. జంపన్న వాగులో నిరంతరం నీళ్లు ఉండేలా చర్యలు చేపడతామన్న ఆయన మంత్రులతో కలిసి మేడారం వచ్చి రాత్రి అక్కడే బస చేశారు.
కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల పాలిట కొంగు బంగారంగా నిలిచే సమ్మక్క సారలమ్మ ఆలయ అభివృద్ధి పనుల్లో పాల్గొనడంపై ముఖ్యమంత్రి రేవంత్ సంతోషం వ్యక్తం చేశారు. ఉప ముఖ్యమంత్రి సహా మంత్రులతో కలిసి ఆదివారం సాయంత్రం అక్కడికొచ్చిన సీఎం రేవంత్ పోలీస్ కమాండ్ కంట్రోల్లో సీసీ కెమెరాల అనుసంధానం, డ్రోన్ కెమెరాల పనితీరు, ఏఐ టెక్నాలజీ పనితీరును పరిశీలించారు. హరిత హోటల్ ప్రాంగణంలో మంత్రులతో కలిసి కేబినెట్ భేటీ నిర్వహించిన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మంత్రులతో కలిసి ఆలయ ప్రధాన ద్వారం వద్ద ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్ని తిలకించారు. జీవితంలో ఏం చేశామని వెనక్కి తిరిగి చూసుకుంటే గిరిజనుల కోసం సమ్మక్క సారలమ్మ ఆలయాన్ని అభివృద్ధి చేశాము అని చెప్పుకుంటామని సీఎం పేర్కొన్నారు. మేడారం జంపన్న వాగులో నిరంతరం నీరు పారేలా చేస్తామని, మేడారం జాతరను కుంభమేళా స్థాయిలో ఘనంగా నిర్వహిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు.
ప్రతి మనిషి 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 100 ఏళ్ళు జీవిస్తాడు. కానీ నాకు ఒకవేళ ఏ రోజైనా మరణం అంటూ వస్తే ఆ రోజు వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు సమ్మక్క సారలమ్మ జాతరకు అద్భుతమైన ఏర్పాట్లు చేసి గిరిజనులకే కాదు గిరిజనేతర సోదరులకు కూడా ఒక మంచి పుణ్యక్షేత్రాన్ని అందించిన అనే సంతృప్తి మిగులుతుంది. ఇది అరుదైన అవకాశం. 800 సంవత్సరాల చరిత్ర కలిగిన సమ్మక్క సారలమ్మలు కాకతీయుల మీదనే కత్తి దూసిన ఆడబిడ్డలకు గొప్పగా ఈ ఏర్పాట్లు చేయడము నాకు జీవితకాలం గుర్తుండిపోయే సందర్భం.
ధీరత్వమే దైవత్వంగా మారిన చారిత్రక ప్రదేశమే మేడారమని, కాకతీయుల కత్తికి ఎదురు నిలిచిన ధీరవనితలు సమ్మక్క సారలమ్మ చరిత్ర అని గుర్తు చేశారు. 100 రోజుల్లో రాతి కట్టడాలతో తల్లుల ప్రాంగణాన్ని అభివృద్ధి చేయాలన్న సర్కారు సంకల్పానికి అనుగుణంగా చర్యలు చేపట్టినట్లు వివరించారు. మహాజాతర నాటికి మేడారం అభివృద్ధి పనులు పూర్తి చేశామని సీఎం పునరుద్ఘాటించారు.
మొత్తం మంత్రివర్గాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడికి తీసుకొచ్చి సమ్మక్క సారలమ్మ సన్నిధిలో 2023 ఫిబ్రవరి 6 తారీఖు నాడు ఏ మొక్కైతే మొక్కినమో ఈనాడు ఆ మొక్కును చెల్లించుకున్నాము. ఈ సంతృప్తి జీవితకాలం గుర్తుంటుంది. ఖచ్చితంగా ఇక్కడ ఒక తిరుపతి స్థాయిలో, ఒక కుంభమేళ స్థాయిలో భక్తులు నిరంతరం ఇక్కడికి వస్తూనే ఉంటారు. వాళ్ళకు కావలసిన ఏర్పాట్లు అన్నిటిని కూడా ఈరోజు అభివృద్ధి చేస్తాం. జంపన్న వాగు అభివృద్ధి కాదు, ఈ ప్రాంతంలో పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి వచ్చే వాళ్లకు అన్ని రకమైన వసతులను ఈరోజు మనం చేసుకోదలుచుకున్నాం.